ఇటీవల మన మహారాష్ట్ర ఎన్నికలు జార్ఖండ్ ఎన్నికలు చూశారు ఫలితాలు మల్లికార్జున ఖర్గే గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ఈ దేశంలో బ్యాలెట్ మీద యుద్ధం జరగాలన్నది పెద్ద ఎత్తున కాంగ్రెస్ భారత్ జోడో యాత్ర రాహుల్ గాంధీ ఏ విధంగా చేశాడో అంత ఎత్తున ప్రచారం జరగాల్సిన అవసరం ఉంది లేని పక్షంలో మాకు ఇంకెప్పటికీ ఎవరు కూడా గెలిచే అవకాశాలు లేదంటారు ఎంతవరకు వాస్తవం దీంట్లో ఏం జరుగుతుంది అసలు మేము రెండు వేల సంవత్సరం నుంచి ఈ భారతదేశంలో ఈవీఎంను బ్యాన్ చేయమని మొట్టమొదటి మొట్టమొదట గొంతెత్తి అరిచినటువంటిది రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ దీని మీద న్యాయపరమైనటువంటి విషయాల మీద కూడా చాలా వరకు తిరిగాం కాస్త న్యాయపరమైనటువంటి విషయాల్లో సరైనటువంటి కాస్త కొన్ని ఇబ్బందులు ఎదుర్కొని దాన్ని కంటిన్యూ చేయలేకపోయాం అలాగే మీకు ఒక్క నిజం చెప్తున్నాను నేను ఈ భారతదేశంలో ఈవీఎం ఉన్నంత వరకు నరేంద్ర మోడీని కొట్టడం ఎవరికి సాధ్యం కాదు గెలిపాడు సొంతం ప్రజలు అనుకుంటారు ఓటు మేమే వేస్తున్నాం కదా అని అనుకుంటారు ఇప్పుడు ఓటు వాటర్ను వాటర్ని ఒక విధంగా పొల్యూట్ చేశారు ప్రధాన రాజకీయ పార్టీల ముగ్గురు దగ్గర డబ్బులు తీసుకుంటారు మెయిన్ పార్టీ అంటే మెయిన్ కాన్ఫరెన్స్ ఇస్తూ ఒకడు ఉంటాడు కుట్రవాడు గెలవాలి ఖచ్చితంగా అనేటటువంటి కార్పొరేట్ రాజకీయ పార్టీ ఒకటి ఉంటుంది వాడు ముందు నమ్ముతాడు అందరి దగ్గర డబ్బులు తీసుకుంటున్నాం అందుకని ఈ గుంపులో నీ కూడా ఉపయోగిస్తాడు వాడు సెటప్ వాడు చేసుకుంటాడు అది ఆదిలో కాంగ్రెస్ పార్టీ చేసింది దాన్ని ఈరోజు నరేంద్ర మోడీ పెంచి పోషిస్తున్నాడు ఎందుకంటే ఈ భారతదేశం రాజకీయ నాయకుల చేతుల్లో పాలన లేదండి కార్పొరేట్ శక్తిలే రూల్ చేస్తున్నారు వాళ్ళు ఇచ్చినటువంటి డబ్బుతోనే పార్లమెంట్కి వెళ్తున్నారు వాళ్ళు ఇచ్చినటువంటి డబ్బుతోనే రూలింగ్ జరుగుతుంది ఇలాంటప్పుడు పాలకులు ప్రజాస్వామ్యం చెప్పుకోవడానికి తప్ప ప్రజాస్వామ్య బద్దంగా ఈ భారతదేశంలో పాలన జరగడం లేదు అంటే యూపీ కోసం అడిగే ముందు నేను ఒక మాట చెప్తున్నాను కాంగ్రెస్ పార్టీ నుంచి రెండు సార్లు పార్లమెంట్ గెలిచినటువంటి రాజమండ్రిలో ఉండవల్లి అన్నకుమార్ అనే ఒక వ్యక్తి ఆయన స్వయంగా అంగీకరించాడు నేను బ్యాలెట్ అయితే ఓడిపోతును ఈవీఎం కాబట్టి గెలిచాను ఆయనకి ఏ నమ్మకం అన్నాడో ఆయనకి తెలిసిన సోర్సెస్ ఎంతో తెలియదు అంటే ఆయన చెప్పింది బ్యాలెట్ అయితే ఓడిపోదు అనలేదు బ్యాలెట్ లో రెండు సార్లు తగ్గలేదు ఈవీఎంలు వచ్చాక నేను దాని అర్థం అదే కదా సార్ బ్యాలెట్ లో నేను ఓడిపోతున్నాను లో కనిపిస్తున్నాను దాని అర్థం ఏమిండీ ఈవీఎం లో ఏదో మ్యాజిక్ ఉందని ఆయన చెప్పే కదా అలాగే ఈ సందర్భాన్ని దేశవ్యాప్తంగా తీసుకుందాం ఇప్పుడు చిత్త ఎవరైనా చిదంబరం గారు ఓడిపోయాడు ఆల్మోస్ట్ లాస్ట్ మినిట్ లో అతన్ని అనౌన్స్ చేశారు ఇదంతా కూడా ఈవీఎం లో అనేది అయినా సైంటిఫిక్ గా ఎంతో మంది ఇంటలెక్చువల్స్ అనేక సార్లు ఎలక్షన్ కమిషన్ తో ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నారు ఎలక్షన్ కమిషన్ తప్పులు చాలా ఉన్నాయండి ఇక్కడ బ్యాలెట్ పెట్టడానికి మీకు వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి ఇది ప్రజాస్వామ్యం ప్రజలు కోరుకుంటున్నారు మీరు పెట్టండి దమ్ముంటే అంటే మహారాష్ట్రలో బీజేపీ గెలిచింది ఈవీఎం జరిగితే జార్ఖండ్ లో కూడా బీజేపీ రావాలి అంటే ఇప్పుడు క్రైమ్ మైండ్ సెట్ ఒకలా ఉంటుందండి మాకు లీగల్ టెక్నాలజీలో అని ఉంటుంది బోర్డ్స్ ఆఫ్ ఆపరేట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఇది దానికి వర్తించేటువంటి ఎగ్జాంపుల్ కాదు ఫర్ ఎగ్జాంపుల్ వీధుల్లో నేరగాళ్ళు ఉంటారండి దొంగతనం వార్తలు చేస్తారు వాడు ఈ డోర్ తీసున్న ఈ దొంగతనం చేయడండి డోర్ కదా వెళ్ళిపోడు వెనక కిటికీ ఓపెన్ చేసుకునే వెళ్తాడు ఎందుకంటే వాడు దాంట్లోనే వాడి మైండ్ సెట్ ఆ విధంగానే పనిచేస్తుంది లేని మెయిన్ డోర్ తీసుకుంది కదా చక్కగా తెచ్చుకుందాం అని ఆడ అనుకోడు మనం అనుకుంటాం పొద్దున్నే వచ్చి ఆడవాడు పిచ్చినాకుడు నమ్ముడు ఆ కిటికీ ఓపెన్ చేశాడు ఈ డోర్ ఓపెన్ చేసాడుగా అని మనం అనుకుంటుంటాం అలాగా ఈ ఈవీఎం స్కామ్స్ మీరు నేను అన్నట్టు జార్ఖండ్లో గెలిచారు తమిళనాడులో ఎలా ఉంది ఇవన్నీ చెప్పుకోవడానికే అసలు కాన్ఫిడెన్స్ ఒకటి ఉంటుందండి వాడికి గెలుపు కావాలి అల్టిమేట్గా సీట్ కావాలి గవర్నమెంట్ ఫామ్ చేయాలి దానికి కావాల్సినటువంటిది ఎక్కడ ఏ విధమైనటువంటి సెటప్లు పెట్టాలో అవి పెడతాయి ఇదంతా కూడా ఇంటర్నేషనల్ క్రైమ్ అండి క్రైమ్ సైంటిఫిక్ సైంటిఫిక్గా ఒకలా ఉంటుంది గా ఒకలా ఉంటుంది ప్రాక్టికల్గా ఒకలా ఉంటుంది క్రైమ్ రకరకాల వెర్సన్స్ ఇవన్నీ కూడా అందుకే ఏదో రెండు పేపర్లు చదివేసి ఆ పేపర్ నాలెడ్జ్లో తమిళనాడులో ఎలాంటి మెజారిటీ వచ్చింది అలాగే పక్క రాష్ట్రంలో ఎలా వచ్చింది ఆ పేపర్ నాలెడ్జ్ ఒక విధంగా కొన్ని ఉన్నాయి ఉన్నాయండి కొంత మీడియా కార్పొరేట్ మీడియా ఆ మీడియా కుక్కైన కన్నా ప్రమాదం ఈ భారతదేశంలో నేను ఆ పత్రిక చదివితే చాలు మనిషిలో ఒక ఏంటండి డ్రగ్ అడిక్ట్ అయిపోతుంది డ్రగ్ ఎడికి పోతుంది మన మైండ్ అంతా వాస్తవంగా ఆలోచించేటువంటి స్థితి కోల్పోతుంది కానీ ఇదంతా చాలా నేషనల్ ఒక ఇంటెక్చువల్ డిబేట్ జరగాలి ఒక మార్పు అయితే రావాలి అంటే ప్రతిపక్షాలు పోరాడుతున్నాయి బట్ ఈ మధ్యనే సుప్రీంకోర్టులో వేసిన కేసు దీనికి సంబంధించి సుప్రీంకోర్టు మీరు గెలిస్తే ఒకలాగా మీరు ఓడిపోయినప్పుడు ఒకలాగా అని చెప్పి మార్చుకుంటారా సుప్రీంకోర్టు అన్నంలో తప్పలేదండి కానీ సుప్రీంకోర్టు ప్రజెంట్ చేసేటటువంటి వ్యక్తులను బట్టి ఉంటుంది ఇప్పుడు మనం మనం చూపించే మెటీరియల్ ఎవిడెన్సే సుప్రీంకోర్టు కావాలి మనం చూపించే మెటీరియల్ ఎవిడెన్స్ కరెక్టే లేకపోతే మరి సుప్రీంకోర్టు వారు కూడా ఏం చేస్తారు సుప్రీంకోర్టు కావాల్సింది పేపర్ ఎవిడెన్స్ అంతా ఆన్ రికార్డు మరి ఆ రోజు ఆ పిటిషనర్ ఏం చూపించాడో నాకు దాని మీద అవగాహన అయితే లేదు ఆ కేసులో ఆ జడ్జిమెంట్ ఇచ్చారు అంతే ఆ జడ్జిమెంట్ అన్నిటికీ వర్తిస్తుందని ఎక్కడా లేదు హండ్రెడ్ పర్సెంట్ ఈవీఎం వద్దు బ్యాలెట్ ముద్దని మొట్టమొదటి స్వాగతం రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీది ఈ రోజుకే ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి చెవిటి వాడి ముందు శంఖ పోతున్నట్టు అనిపించింది ఎందుకంటే ఆ ఈవీఎంలని వాళ్ళు ప్రోత్సహించారు ఆ రోజు అంటే ఇదంతా మనం చూస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ఇవన్నీ కూడా సర్వెంట్ మేట్ లాంటి వాళ్ళు మన నెలలో సర్వెంట్ మేట్స్ ఇలాంటి వాళ్ళు కార్పొరేట్స్ దగ్గర వాళ్ళిద్దరు అంటే పేరుకి వాళ్ళు పిఎం డిజిగ్నేషన్ ఎంజాయ్ చేస్తుంటారు ఈ రోజు విలువ విలువలేదు పిఎం కి విలువలేదు సీఎం కు విలువలేదండి ఒకప్పుడు ఎమ్మెల్యే అంటేనే ఎంతో ఒక హుందా కలిగినటువంటి ఒక మంచి ప్రోటోకాల్ పోస్టర్